ఓం విశ్వరూపాయ నమః శివాయ. ఈరోజు మనం ఒక కొత్త ఆలయం గురించి తెలుసుకోబోతున్నాం. ఈ ఆలయం అమ్మవారి ఆలయం. సువిశాలమైన ప్రాంగణంలో అతి సుందరమైన నిర్మాణంతో కనిపిస్తూ అందరినీ ఆకట్టుకుంటుంది ఈ ఆలయం. అదే బండి మహంకాళి ఆలయం. ఈ ఆలయము బెంగళూరులో ఉంటుంది. ఈ ఆలయంలోని అమ్మవారి విగ్రహం విగ్రహ రూపంలో కాకుండా ఒక శిలనే చెక్కినట్లుగా కనిపిస్తూ ఉంటుంది. ఆ రూపానికే అభిషేకాలు, పూజలు, అలంకారాలు చేస్తారు అర్చకులు. చిరునవ్వులు చిందిస్తూ అభయ వరద హస్త ముద్రతో శంఖచక్రాలను దాల్చి చతుర్భుజిగా దర్శనమిచ్చే ఈ జగజ్జనని పూజించే భక్తుల కోర్కెలను తీరుస్తుంది. అవి తీరాక భక్తులు శక్తి కొలది చీర సారె సమర్పించి మొక్కులు చెల్లించుకుంటారు. అమ్మకు ఇష్టమైన ఆషాఢ శ్రావణ మాసాలలో చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వేల సంఖ్యలో భక్తులు ఆలయానికి చేరుకుని పూజలు నిర్వహిస్తారు. ఈ ఆలయం నిర్మాణం ఎలా జరిగిందో స్థల పురాణంలో తెలుసుకుందాం. చరిత్ర ప్రకారం ఈ ఆలయం సుమారుగా 1200 సంవత్సరాల క్రితం నుంచి ఉందని అర్చకులు చెబుతున్నారు. ఒకప్పుడు ఈ ప్రాంతమంతా కొండగుట్టలతో పొడవాటి చెట్లతో ఉండే అడవి అని చుట్టుపక్కల గ్రామస్తులు తమ పశువుల్ని ఈ అడవికి తీసుకువచ్చేవారు. అలా ఓ యువతి గొర్రెలను తీసుకువచ్చి కాస్తున్నప్పుడు అమ్మవారు తన ఉనికిని తెలియజేసి ఆలయాన్ని నిర్మించమంటూ ఆదేశించిందని, ఆ మాటల్ని పట్టించుకొని ఆమె తన గొర్రెలను తీసుకుని వెళ్ళిపోయింది. అలా 2-3 రోజులు వరుసగా అదే మాటలు విని ఆకాశవాణి రూపంలో వినిపించటంతో విషయాన్ని గ్రామస్తులకు చెప్పింది. దాంతో వాళ్ళు వచ్చి వెతకగా ఓ శిలలో అమ్మవారి రూపం కనిపించింది. అప్పటి నుంచి ఇక్కడ పూజలు చేయటం మొదలుపెట్టారు. కాలక్రమంలో ఇక్కడే ఓ ఆలయాన్ని నిర్మించారు. ఆ తర్వాత అభివృద్ధి చేశారని పురాణ కథ. అమ్మవారికి నిమ్మకాయలు దండలు వేయడం మామూలే. ఇక్కడ కొలువైన శక్తి స్వరూపిణికి ఆ దండలు వేయటంతో పాటు నిమ్మ దీపాలను వెలిగించి వాటిని అమ్మవారికి చూపిస్తారు. ఆలయ ప్రాంగణంలోకి వచ్చే భక్తులు శక్తి స్తంభం దగ్గరున్న త్రిశూలానికి నిమ్మకాయలు గుచ్చుతారు. ఇలా చేయడం వల్ల తమపై ఉన్న దిష్టి దోషాలు పోతాయని విశ్వసిస్తారు. ఆ తర్వాత అమ్మవారికి తమ కోరికను విన్నవించుకుని అక్కడే ఉన్న జాలీ లాంటి దానికి తాళం వేయడాన్ని చూడొచ్చు. అలా తాళం వేయడం వల్ల అమ్మవారు తమ భక్తుల కోరికలను గుర్తు మరీ అవి నెరవేరుస్తుందని ఓ నమ్మకం. ఇవన్నీ దాటి ముందుకెళ్లే కొంది గర్భగుడికి ఎదురుగా ఏనుగు ఆకారంలో ఉన్న ఒక శిల కనిపిస్తుంది. దేవీ దర్శనానంతరం పరమేశ్వరుణ్ణి, వినాయకుణ్ణి, సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి, నవగ్రహాలని, ఇతర గ్రామ దేవతలని పూజించి తరిస్తారు. ఉపాధి, వ్యాపార వ్యవహారాలు, వివాహం కావడంలో ఆటంకాలు ఉన్నవారు ఈ అమ్మవారిని పూజిస్తే సత్వర ఫలితాలు లభిస్తుందని ఇక్కడి భక్తుల నమ్మకం.
ఆలయాన్ని తరచూ దర్శించుకునే భక్తులు ఇక్కడ రోజువారీ చేసే పూజలతో పాటు నవరాత్రుల సమయంలో నిర్వహించే బొమ్మల కొలువును చూసి ఆనందిస్తారు. అలాగే ఈ సమయంలో రోజుకో రూపంలో అమ్మవారికి చేసే అలంకారాన్ని చూసేందుకు రెండు కళ్ళు చాలవు. పౌర్ణమి, అమావాస్య రోజులలో, ఆషాఢ శ్రావణ మాసాల్లో విశేషంగా పూజలు నిర్వహించే ఈ క్షేత్రానికి రావాలంటే అమ్మవారి ఆజ్ఞ ఉండాలని అంటారు. బండే మహంకాళి పేరుకు ఉగ్రరూపమైన ప్రసన్నవదనంతో చల్లని చూపులతో కనిపిస్తుంది. తనని దర్శించుకునే వారి దోషాలను తొలగించి సకల శుభాలను కలిగిస్తుంది ఈ జగన్మాత. అమ్మవారి అనుగ్రహం ఉంటే తప్ప దేవిని ఎవరు దర్శించుకోలేరని చెప్పే ఈ క్షేత్రానికి వందల సంవత్సరాల చరిత్ర ఉంది. ఏడాది పొడవునా భక్తజన సందోహంతో కిటకిటలాడే ఈ ఆలయం అమ్మవారు స్వయంభువుగా ఒక శిలలో కొలువుతీరి కనిపించడం మరో విశేషం.